మా బడిలో అప్పుడు సైన్ బోర్డు కూడా సరిగా లేదు ఇసుకలో రాయించేవాడు మాస్టర్ ప్రభవ విభవ ప్రజోత్పత్తి అంగీరస నక్షత్రాలు అన్నీ రాయించేవాళ్ళు ఇప్పుడు నక్షత్రాలు ఎవరికి తెలవదు అనుకోండి వాళ్ళ నక్షత్రం కూడా వాళ్ళకి తెలవదు అసలు నక్షత్రాలు కూడా తెరవదు మామూలు నక్షత్రాల పైన వాటిని చూస్తుంటారు ఆ తర్వాత నేను బస్సు ఎక్కి నిద్ర పోయి చదువుకొని తర్వాత విశాఖపట్నం వెళ్ళి అక్కడ చ న్యాయశాస్త్రం చదువుకొని ఆ తర్వాత వకీలిగా ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాను కొందరు గౌరవ న్యాయమూర్తులు కూడా ఉన్నారు వాళ్ళకి బహుశా ప్రాక్టీస్ చేసి ఉంటే నేను కూడా వాళ్ళ సరసన చేరుండేవాడిని చెప్పలేను కాకపోయినా కనీసం అయితే గ్యారెంటీకి ఉండేవాడిని మా అమ్మ నా పదమూడో నెలలో చనిపోయింది సంవత్సరం అప్పుడు గేదె పొడిస్తే ఈ పక్క పొడిస్తే అవతల పక్క వచ్చింది నన్ను కింద పడేస్తున్నాను మా పెద్దవాళ్ళందరూ చెప్తుంటే నేను మా అమ్మను చూడాల నాకు జీవితంలో దురదృష్టం నాకు కలిసి రాని విషయమై ఉందో జీవితంలో ఒకటే ఒకటి ఏ కొరత లేదు నాకు మా అమ్మను చూడలేకపోవడం మా అమ్మ మా అబ్బాయి పెద్ద వకీల్ కావాలని అందరితో చెప్తుండేదని ఊరిలో వాళ్ళు నాకు తర్వాత చెప్పారు అందుకని అమ్మ కోరి కోసం నేను లా చదువుకున్నా లా చదువుకున్న తర్వాత ప్రాక్టీస్ చేద్దామని జస్టిస్ పిఏ చౌదరి గారు పెద్ద ప్రముఖ న్యాయవాది అప్పుడు ఆయన ఆయన దగ్గర ఎన్రోల్ అయ్యాను ఎన్రోల్ అయితే ఆ ప్రాక్టీస్ చేసే అవకాశం నాకు ఇందిరాగాంధీ గారు ఇవ్వాలి ఎమర్జెన్సీ పెట్టారు ఆ ఎమర్జెన్సీలో లక్షలాది మంది జైళ్ళు పంపించారు వేలాది మంది నాయకుల్ని వాళ్ళలో నన్ను కూడా జైల్లో పెట్టారు ఏం చేసేవాయ్ అంటే జయప్రకాష్ నాని పిలిచి ఆంధ్రప్రదేశ్కి అది నేరమని నన్ను మెయింటెనెన్స్ ఆఫ్ ఇంటర్నల్ సెక్యూరిటీ మీసా చట్టం కింద జైల్లో పెట్టారు వందల నెలల పాటు ఆ జైల్లో ఉండి బయట వచ్చాను దాంతో రాజకీయం నేరుగా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇందిరాగాంధీ గారికి ధన్యవాదాలు చెప్పాలి ఆ జైల్లో పెట్టకుండా ఉండి ఉంటే మామూలుగా ఒకేదిగా ఉండేవాడినేమో చెప్పలేము బయటకు రాగానే పార్లమెంట్ సీట్ నాకు డెబ్బై ఏడులో పోటీకి టికెట్ ఇచ్చారు నేను నేను పార్టీ మెంబర్ కాదు రాజకీయం అనుభవం లేదు నాకు ఎంపీ టికెట్ ఏంటంటే అప్పుడు జయప్రకాష్ రాణగారు గారు చెప్పారట ప్రతి రాష్ట్రంలో ఒక విద్యార్థికి యువకుడికి టికెట్ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్లో నీరజ్ సంజయ్ రెడ్డి గారు తెన్నేడి గారు గౌతమ్ గారు జూపుడు యజ్ఞాన్ గారు వీళ్ళంతా సమావేశమై ఆంధ్రప్రదేశ్ నుంచి విద్యార్థి నాయకుడిగా వెంకయ్యనాయుడికి అవకాశం ఇవ్వాలని నాకు ఒంగోలు పార్లమెంట్కి టికెట్ ఇచ్చారు అది నేను మొదట రాజకీయ ప్రవేశం జరిగేదానికి అవకాశం ఆ తర్వాత ఆ ఎన్నికల్లో గెలుపొంది లేకపోయాం ఆంధ్రప్రదేశ్లో నీలం సంజయ్ రెడ్డి గారు ఒక్కరే గెలిచారు నలభై రెండు నలభై ఒకటి కాంగ్రెస్ గెలిచింది దేశమంతా కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోయింది కానీ ఆంధ్రప్రదేశ్లో దక్షిణాదిన కాంగ్రెస్ కొన్ని సీట్లు గెలుచుకుంది అప్పుడు తర్వాత వెంటనే అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి అసెంబ్లీ ఎన్నికల్లో నేను మళ్ళా అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను నిర్ణయించారు ఉదయగిరి నుంచి గెలిచాను మొదటిసారి రెండవసారి మళ్ళా గెలిచాను ఆ తర్వాత మూడవసారి ఎన్నికల్లో నియోజకవర్గం మారి కొద్దిపాటి స్వల్ప తేడాతో కొంతమంది వెన్నుపోటు పోవడం వలన వాళ్ళ గురించి కూడా నేను ఇప్పుడు మాట్లాడినా ఓడిపోయాను కొద్ది నాలుగు వందల ఎనిమిది ఓట్లు తేడాతో ఓడిపోవడం వలన నాకు చాలా అదృష్టం కలిసి వచ్చింది గెలిచుంటే బహుశా ఇక్కడే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఆంధ్ర రాజకీయాల్లో ఉండేవాడినేమో ఆ ఓడిపోవడంతో రాష్ట్ర అధ్యక్షుడిగా అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా అఖిల భారత అధ్యక్షుడిగా ఉండేటికి అవకాశం నాకు వచ్చింది అందుకని నేను ఉదయగిరి ప్రజలు ఎలా గుర్తుపెట్టుకుంటానో నన్ను ఓడించిన ఆత్మకూరి ప్రజలను కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను వాళ్ళ పుణ్యానే ఢిల్లీ దాకా వెళ్ళాను లేకపోతే ఇక్కడే ఉండిపోయాడు ఏమో బహుశా రాష్ట్ర రాజకీయాల్లోనే అని చెప్పాను నేను జీవితంలో అంచరంచగా ఇదిగా పైకి రావడానికి నా చిన్నప్పుడు నేను గోళ్ళ మీద రాసేవాడిని పార్టీ గురించి స్టూడెంట్ లీడర్గా ఉండి విఆర్ కాలేజీకి విద్యార్థి సంఘ ఉపాధ్యక్షుడిగా ఉన్నా తర్వాత అధ్యక్షుడిగా ఉన్నా విశ్వవిద్యాలయ విద్యార్థి సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నా యూత్ వింగ్ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నా ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నా ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉన్నా స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నా ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా ఉన్నా రోరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నా అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నా పార్లమెంట్ అఫైర్స్ మినిస్టర్గా ఉన్నా ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్గా ఉన్నా ఇలా అనేక అవకాశాలు ఒకదాని తర్వాత ఒకటి అన్ని అవన్నీ కూడా వెతుక్కుంటూ వచ్చాయి నేను మొదటి నుంచి ఒకటి నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడను రెండు నా మిత్రులు నాకు ఇచ్చిన ప్రోత్సాహం కారణంగానే రాజకీయం చేయగలిగాను నేను నేను రాజకీయాల్లో మీ అందరికీ ఆశ్చర్యం చెప్తే నమ్మకానికి కూడా కుదరదు నేను ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచినప్పుడు రెండోసారి గెలిచినప్పుడు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాను రూపాయి అది కాక ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన డబ్బులు నాకు మిగిలిపోయాయి ఆ డబ్బులు మిగిలిపోతే ఏబిపి స్టేట్ ఆఫీస్కి ఇచ్చాను మొదట్లో రెండోసారి గెలిచినప్పుడు పార్టీ ఇచ్చాను మిగిలిపోతే ఎన్నికల్లో మొదటిసారి నేరుగా నేను కాంగ్రెస్ని మొదటి నుంచి వ్యతిరేకించావాడిని ఎమర్జెన్సీ యాప్ దాని ప్రభావం కావచ్చు నన్ను ఎలాగైనా ఓడించాలని ఇందిరాగాంధీని తీసుకొచ్చారు ఉదయగిరి పల్లె ప్రాంతానికి మా ఉదయ అసలు పదివేలు దాటిన ఊరే లేదు సినిమా హాల్ లేదు అలాంటి ప్రదేశానికి అయినా ప్రజలు గెలిపించారు నన్ను రెండవసారి ఎన్టీ రామారావు గారి ప్రభంజనం నడుస్తుంది అందరు చాలామంది భయపడ్డారు సార్ రామారావు గారి గాలి ఎక్కువగా ఉంది అని రామారావు గారు కూడా కబురు చేశారు నాకు వాళ్ళ వియక్కుడు దగ్గుబాటి చంచురావు గారితో ఏమనంటే నాకు తెరవదు రేపు మీ నియోజకవర్గంలో మీటింగ్ ఉందని నేను మామూలుగా ఆయనకు రామారావు గారు కలిసినప్పటికీ ఏ నియోజకవర్గం ఎక్కడా ఏందని కూడా పెద్ద విషయాలు తెలవు అంతా రామోజీరావు గారు కీర్తి శేషుడు ఆయన సహకారం ఆయన సమన్వయం ఆయన అంతా కావాల్సిన విషయాలని సమకూర్చి ఇవ్వడం వాటి వల్ల రామారావు గారు ఆయన విశేషమైన ఆకర్షణ ఆయనకు ఉన్నప్పటికి కూడా ఈ విషయాలు ప్రాథమికంగా రామోజీరావు గారు సపోర్టుతో అప్పుడు ఆ వరుసగా పోటీ ఆయన నిలబడి ఎలక్షన్లో పార్టీ పెట్టి వస్తూ ఉంటే నా కార్యక్రమం నా నియోజకవర్గం వింజిమూరిలో ఉంది ఆయనకి వెంకయ్యనాయుడు అంటే ఉదయగిరి అని తెలుసు ఆయనకి సూచాయిగా జయపాల్ రెడ్డి వెంకయ్యనాయుడు వీళ్ళిద్దరినీ మనం వ్యతిరేకించకూడదు ఎందుకంటే నేను రాజకీయాల్లో రాకముందు ఆయన అడు కూర్చోమ్మ కూర్చోండి మరి కూర్చో నేను రాజకీయంలో రాకముందు ఆయన రామారావు గారు చెప్పిన మాట కాంగ్రెస్కి వ్యతిరేకంగా జనానికి కూడగట్టింది వెంకయ్యనాయుడు జయపాల్రెడ్డి గారు అందుకని వాళ్ళిద్దరూ గెలవాలి వాళ్ళు ఉండాలి అసెంబ్లీలో అని చెప్పేవాడు చెప్పి నేను ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుంటున్నానని చెప్పాడు చెప్తే నేను ఆ చందరావు గారికి చెప్పాను చంచరవు గారు దయచేసి మీరు వెళ్ళి అన్నగారికి అంటే రామారావు పెద్దవాడు కాబట్టి ఆయనకి చెప్పండి కార్యక్రమం ఎటువంటి పరిస్థితులు రద్దు చేసుకోకూడదు రమ్మని చెప్పండి అంటే ఆయన చంద్రరావు గారు నాతో నాయుడు గారు మీరు చూడలేదేమో ఆయన తిరుపతి నుంచి యాత్ర మొదలు పెడితే వరుసగా శ్రీకాళస్తి వెంకటగిరి మీదగా వరుసగా తిరణాలది లారీల్లో బస్సుల్లో చెట్ల మీద మిద్దల మీద పైన కింద ఎక్కడ పడితే అక్కడ జనం అంతా ఏదో వేస్తా జై ఎన్టీఆర్ అంటే జై జే ఎన్టీఆర్ అరుస్తున్నారు మీ దగ్గరకు వస్తే ఇబ్బంది అవుతుంది అందుకని అన్నగారికి చెప్పమన్నారు క్యాన్సిల్ చేస్తున్నారు ఆయనకు వింజంబరి అంటే ఉదయగిరిలో ఉందని తెరవదు ఆ రూట్లో ఉంజిమూరిలో పెట్టారు మీ కాన్స్ట్రస్లో క్యాన్సిల్ చేస్తున్నాం నేను ఆయన చెప్పే దయచేసి మీరు వెళ్ళి నా తరఫున అన్నగారికి చెప్పండి ఎటువంటి పరిస్థితులు ఆయన కార్యక్రమం రద్దు చేయకూడదు రావాలి అంటే ఆయన అన్నాడు రాయుడు గారు వస్తే మీకు తెలుసు కదా పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి అన్నాడు నేను అన్నా ఏం పర్వాలేదండి రమ్మను నా కోరిక గారు గారికి చెప్పండి అన్న సరే అని వెళ్ళి చెప్పాడు ఆయన చెప్తే ఆయన ఏంటి అయినారా చెప్తే వినకుండా రాయుడు గారు అని వచ్చాడు వస్తే జనం తిననాలంటే తిరణాల అలా వచ్చారు జనం అంతా విన్నారు ఉపన్యాసం అంతా ఉపన్యాసం అంతా విని ఎన్టీఆర్ జిందాబాద్ అని లాస్ట్లో వెంకయ్యనాయుడు జిందాబాద్ అనుకుంటూ వెళ్ళిపోయారు ఎలక్షన్ జరిగింది తెలుగుదేశం అభ్యర్థికి ధరావత్తు పోయింది నాకు ప్రజలు రెండోసారి కూడా మంచి మెజారిటీతో గెలిపించారు ఉదయగిరి ప్రజలు వాళ్ళ నిజాయితీకి నిజంగా నేను మొదటిసారి నెల్లూరు జిల్లాలో పదకొండు సీట్లుంటే అసెంబ్లీకి పది కాంగ్రెస్ గెలిచింది నేనొక్కడనే ప్రతిపక్షం రెండవసారి పదకొండు సీట్లుంటే జిల్లాలో పది సీట్లు తెలుగుదేశం గెలిచింది నేను ఒక్కడనే బీజేపీ అంతటి ప్రజలు ఇచ్చినట్టే మద్దతు కారణంగా నా రాజకీయాల్లో అంచలంచగా వచ్చాను చిన్నప్పుడు ఏందాక చెప్పాను కదా నెల్లూరులో నా కొద్దిగా చిన్నప్పుడు ఆర్ఎస్ఎస్తో పరిచయం వలన ఆడడం కబడ్డీ అవన్నీ నేర్చుకోవడం కోసం అని మొదట ఆర్ఎస్ఎస్ అంటే ఏదో తెలవకపోయినా అక్కడికి వెళ్ళాను కబడ్డీ ఆడడం బాగుంటుంది అక్కడ నుంచి ఎవరు చెప్తే అది ఆడుతుంటే తర్వాత తెలిసింది ఆర్ఎస్ఎస్ అని మాకు అక్కడ నన్ను ఒక ఆయన ఈ జదా వాస్తడే సోదంటి రాయిలాగా అయిస్కాంతం లాగా ఆకర్షించాడు నన్ను చూసి నన్ను చూసి ఏం కబడ్డీ ఆడతావా అన్నాడు ఆడతానండి నేను ఆడుకో అన్నాడు నేను దీంట్లో మెంబర్ కాదన్నా లైక్ సబ్స్క్రైబ్ అండ్ ప్రెస్ ద బెల్ ఐకన్ ఫర్ న్యూ అప్డేట్స్